ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. నా ఈ triple S astro solution channel చూస్తున్న వీక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఏ విధంగా ఉండబోతోంది అనేది ఒకసారి పరిశీలిద్దాం. ముందుగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గ్రహాల గమనాన్ని ఒకసారి మనం పరిశీలించినట్లయితే శని రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది దాకా మీనరాశిలోను, కుంభరాశిలోను, ఆ తర్వాత సంవత్సరం అంతా మీనరాశిలోను సంచరిస్తాడు. అలాగే గురువు రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు దాకా వృషభంలోను, ఆ తర్వాత మిథునంలోను, తిరిగి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ నాలుగు వరకు కర్కాటకంలోను, ఆ తర్వాత డిసెంబర్ నాలుగు నుంచి సంవత్సరం అంతా సంవత్సరం ఆఖరి వరకు కూడా మిథునంలోనూ సంచరిస్తాడు. ఇక రాహువు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది దాకా మీనంలోను, ఆ తర్వాత సంవత్సరం అంతా కుంభంలోనూ సంచరిస్తాడు. ఇక కేతువు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది దాకా సింహంలోను, కన్యలోను, ఆ తర్వాత సంవత్సరం అంతా సింహంలోనూ సంచరిస్తాడు. ఈ విధమైన గ్రహాల గమనాన్ని ఒకసారి పరిశీలించి చూస్తే పునర్వసు నక్షత్రం పునర్వసు నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాలు మిథునంలోకి, నాలుగో పాదం కర్కాటకంలోకి వస్తుంది. అందుకే ముందు మనం ఒకటి రెండు మూడు పాదాలు చెప్పుకొని తర్వాత నాలుగో పాదం వాళ్ళకి ఏ విధంగా ఉంటుందన్నది ఒకసారి పరిశీలిద్దాం. ముఖ్యంగా పునర్వసు నక్షత్రం వాళ్ళు గురు మహాదశలో పుట్టి ఉంటారు. అందుకని వీళ్ళకి గురు మహాదశ, తర్వాత శని మహాదశ, తర్వాత బుధ మహాదశ. ముఖ్యంగా ఈ ఉద్యోగులు కానీ, లేకపోతే విద్యార్థులు కానీ, లేదా అవివాహితులు ఎవరైనా సరే గురువు కానీ శని మహాదశ కానీ లేదా బుధ మహాదశ, ఈ మూడు దశలే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఈ ప్రస్తుతం జరుగుతూ ఉండి ఉంటాయి వ్యక్తిగత జాతకంలో. అందుకని ఎవరైతే గురు మహాదశ నడుస్తున్న ఒకటి రెండు మూడు పాదాల పునర్వసు నక్షత్రంలో గురు మహాదశ నడుస్తున్న విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉండబోతోంది. ప్రథమార్థం కానీ ద్వితీయార్థం కానీ మీకు కష్టానికి తగ్గ ఫలితం అయితే దక్కుతుంది. అటు ముఖ్యంగా సైన్స్ రంగ విద్యార్థులకి చాలా అద్భుతమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఇంజనీరింగ్ విద్యార్థులు కూడా బాగుంది. కానీ ఇంజనీరింగ్ విద్యార్థుల కంటే కూడా ఒకవేళ ఇంజనీరింగ్ విద్యార్థులు శని మహాదశ ఎవరికైనా నడుస్తూ ఉంటే అటువంటి ఇంజనీరింగ్ విద్యార్థులకి చాలా అద్భుతంగా ఉంటుంది.
మొత్తంగా చూసుకుంటే ఎటువంటి ఏ రంగమైన విద్యార్థులకే కానీ ఫలితాలు అయితే చాలా అనుకూలంగానే ప్రథమార్థం కానీ ద్వితీయార్థం కానీ కనబడుతున్నాయి. అలాగే విదేశాలకి వెళ్ళే ప్రయత్నించే విద్యార్థులకు కూడా విదేశీ అవకాశాలు వస్తాయి. ద్వితీయార్థంలో కానీ ప్రథమార్థంలో కానీ ఎప్పుడు మీకు వెళ్ళాలనుకున్నా కూడా ఈ సంవత్సరం అంతా కూడా మీకు అనుకూలంగానే ఉన్నది. విద్యార్థులకి ఎటువంటి ఇబ్బంది కనబడట్లేదు. అలాగే ఉద్యోగస్తులు కూడా ప్రభుత్వ రంగ ఏ రంగంలో ఉన్న ఉద్యోగస్తులకైనా కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ద్వితీయార్థం అది కూడా అక్టోబర్ నుంచి డిసెంబర్ మధ్యన చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలో పుట్టి ఉన్నట్టయితే ఇక ఈ సంవత్సరం మీకు మిగతా పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల కంటే కూడా పునర్వసు నాలుగో పాదంలో పుట్టిన జాతకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ సంవత్సరం అన్ని రంగాల వారికి కూడా చాలా అద్భుతంగా ఉండబోతోంది. అవివాహితులకి వివాహ యోగం ఉన్నది. అలాగే ఆరోగ్య సమస్యలు అనేవి ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉండవు. ఒకవేళ ఏవైనా దీర్ఘకాలిక రోగాలు ఉన్నట్టయితే వాటికి ఈ సంవత్సరం ఉపశమనం కలిగే అవకాశం ఉన్నది. అలాగే ఆర్థిక పరంగా కూడా చాలా బాగున్నది, చాలా యోగదాయకంగా ఉండబోతుంది. మహిళలకు కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. అయితే ఒకవేళ మీకు ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళకి శని మహాదశ ఎవరికైనా నడుస్తూ ఉండి ఆ శని మీ జాతకంలో అనుకూలంగా లేక ఏవైనా దుష్ప్రభావాలు కలుగుతున్నట్టయితే అలాంటి వాళ్ళు ముఖ్యంగా ప్రతి శనివారం ఒక నల్లటి కుక్కకి గోధుమ రొట్టి తినిపించే ప్రయత్నం చేయండి. అలాగే మీ దగ్గర ఎప్పుడూ కూడా మీ జేబులో ఒక పసుపు రంగు రుమాలు ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. లేదు ఏదైనా అనాథాలయంలో అనాథాలయంలో పిల్లలకి, అనాథ పిల్లలకు కానీ లేదా ఏదైనా వృద్ధాశ్రమ వృద్ధులకు కానీ వీలైనంత సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది మీకు శని మహాదశ నడుస్తుండి శని మీకు అనుకూలంగా లేకపోతే ముఖ్యంగా ఎవరైనా వృద్ధులకు కానీ అనాథాలయంలో కానీ అనాథ పిల్లలకు కానీ సహాయం చేస్తే శని చాలా వరకు మీకు తన ఏవైతే వ్యతిరేక ఫలితాలు ఉన్నాయో అవి చాలా వరకు తగ్గుముఖం పట్టి మీకు సత్ఫలితాలు ఇచ్చే అవకాశం అయితే చాలా మెండుగా ఉన్నది. ఇక ఎవరైతే ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళు ఉన్నారో పునర్వసు నక్షత్రం, వీళ్ళకి ఒకవేళ శని మహాదశ కానీ లేదు బుధ మహాదశ కానీ జరుగుతూ ఉండి ఒకవేళ మీ జాతకంలో అనుకూలంగా లేక ఇబ్బందులు పడుతూ ఉంటే వీళ్ళు ప్రతి బుధవారం ఏదైనా వైష్ణవాలయం సందర్శించి అక్కడ తమలపాకుల దండని సమర్పించండి. లేదు మీ ఇంట్లో మీ దగ్గరలో ఏదైనా అవకాశం ఉంటే గోసేవ చేసుకోండి. గోసేవ చేసుకుంటే చాలా ఉత్తమ ఫలితాలు కలిగే అవకాశం ఉన్నాయి. ఇక ఈ ఛానల్ చూస్తున్న వీక్షకులందరికీ నాదొక చిన్న విన్నపం. మీకు కనుక నాకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః.